గంటలోపు మురిపాలు ఇవ్వాలి. ఓ నెల లోపల బీసీజీ సూది ఉంటుంది, భుజం సూది.
గంటలో పనవుతుంది.
తర్వాత నెలకి మళ్ళీ 45 రోజుల తర్వాత తొడల సూదులు ఉంటాయి రెండు. మళ్ళీ మూడో నెల రెండోసారి, మూడోసారి, అట్లా 3 నెలలు ఉంటుంది. 3 సూదులు అయిపోయినాక 10 నెలలకి మిజిల్స్ ఉంటుంది. దానికి
ఏ గుడ్డు వాటి తీసుకొని బిట్ట బిట్ట.
సంవత్సరంన్నరకి బూస్టర్ డోస్ ఉంటుంది, సంవత్సరంన్నర తర్వాత 5 ఏళ్ళకి, 10 ఏళ్ళకి. సరేనా? సూదుల గురించి అంతకన్నా ఎక్కువేం తెలియదు.
నాయన మన అమ్మమ్మ లాగా ఆ పిల్లలు చూసుకుంటున్నా నేను.
కానీ ప్రతి ఒక్కరు మాత్రం ఖచ్చితంగా గంట లోపలే పాలు ఇవ్వాలి, పుట్టిన వెంటనే పాలు ఇవ్వాలి ఖచ్చితంగా. కడుక్కుండాలి, కొంచెం చెమట వస్తుంది కదా, వాసన వస్తుంది కాబట్టి రొమ్ము కొంచెం ఇట్లా కడుక్కొని పాలిస్తే వాళ్ళకి స్మెల్ లేకుండా మంచిగా తాగుతారు.
ప్రెగ్నెంట్.
ఎవరి ఇంటి శుభ్రత వాళ్ళు నీట్గా పెట్టుకోండి. పురుగులు వస్తున్నాయి, దోమల నుంచి టైఫాయిడ్ జ్వరాలు, మలేరియా జ్వరాలు వస్తున్నాయి. కాబట్టి చిన్న చిన్న పురుగులు రాకుండా శుభ్రం చేసుకోండి. శుక్రవారం శుక్రవారం మేము తిరుగుతున్నామా? శుక్రవారం వస్తున్నామా?
ఏం వస్తలేదు, వస్తలేదని చెప్పు.
వస్తున్నామా స్వాతి? వస్తున్నాం కదా అందరము.
వస్తలేరు. మా ఇంటికి అయితే రాలే. మా ఇంటికాడ సఫాయి కొట్టి.